హాయ్ అండి, welcome to my channel Meeseema Bidda. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది అండి మిద్దె మీద మొక్కలను పెంచుతున్నారు. అందరూ కూడా మొక్కలు పెంచుతూ వాళ్ళ మొక్కలను చూపించుకుంటూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అవి చూస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో. నేను కూడా మిద్దె మీద కొన్ని మొక్కలు పెట్టానండి. అన్నీ కూడా పూల మొక్కలే. అయితే ఈసారి ఎండాకాలంలో అంటే మార్చి నుండి కూడా జూన్ జూలై వరకు విపరీతమైన ఎండలు ఉన్నాయి కదా. మనము ఎన్ని నీళ్లు పోసినా కూడా మొక్కల్లో అంత జీవం అనిపించదు ఎండాకాలంలో. కానీ ఒక్కసారి వర్షం పడింది అనుకోండి, ప్రతి ఆకు మీద కూడా ఆ వాన చినుకులు పడి మొక్క ఎంత ఆరోగ్యంగా ఎంత బాగా కనిపిస్తుందంటే అప్పుడు చూడాలి, ఆ మనసు అంత హాయిగా అనిపిస్తుందండి. ఇప్పుడు నేను ఈ మొక్కల మీద మళ్ళీ శ్రద్ధ పెట్టానండి. రోజు కూడా మొక్కలకు ఎంత నీళ్లు పెడుతున్నా కూడా ఆ ఎండాకాలంలో ఆ నీళ్లు ఎక్కడికి పోతాయో కానీ అర్థం కాదు. మొక్కలలో అసలు జీవం కనిపించేది కాదు, ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఇంకా నాకు బాగా విసుగొచ్చింది. ఎంత చేసినా కూడా ఈ మొక్కలు ఏ మాత్రం కూడా అందంగా అనిపించడం లేదని నీళ్ళైతే పోస్తున్నాను కానీ అంత హ్యాపీగా లేదనమాట. ఇక ఈ మధ్యకాలంలో బాగా వర్షాలు వచ్చి మొక్కలైతే ఎంత బాగా వచ్చినాయంటే, తర్వాత వాటికి రోజా పూలు కూడా అంత బాగా పూసినాయి. ఈసారి మా లిల్లీ మొక్కలు కూడా అంత బాగా లిల్లీ పూలను ఇచ్చినాయండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా సరే మళ్ళీ ఒకసారి వాటికి ఈ విధంగా పోషకాలన్నింటినీ కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ పని పెట్టానండి నేను. ఈరోజు అయితే నేను karivepaku మొక్కల మీద దృష్టి పెట్టానండి. ఎందుకంటే మిగతా మొక్కలన్నీ కూడా బాగున్నాయి, మంచిగా పూలు వస్తున్నాయి. karivepaku మాత్రము, karivepaku కూడా ఆకులు బాగా వస్తున్నాయి, కాకపోతే అంత ఎల్లో కలర్లో వచ్చినాయన్నమాట. అంటే మళ్ళీ ఎక్కడ ఏ తెగులు అట్లంతా ఏమీ లేదు, కానీ వాటికి పోషకాలు సరిగా అందక అనుకుంటాను. ఆకులన్నీ కూడా బాగా పసుపు కలర్లోకి వచ్చేస్తాయండి. అసలు మా ఇంట్లో karivepaku ఎంత మంచి సువాసన వస్తుందంటే అండి, అంత మంచి సువాసన వస్తుంది. చాలా బాగుంటుందండి ఆ వాసన, ఆ స్మెల్ అయితే. కొన్ని karivepaku మొక్కలకి ఆకులకి అస్సలు స్మెల్ రాదండి. కానీ మా ఇంట్లో ఉన్న karivepaku మొక్క నుండి ఆకులను తెంపుతుంటే ఎంత మంచి సువాసన వస్తుందో తెలుసా అండి. కానీ ఈ మధ్యకాలంలో ఆకులన్నీ కూడా పసుపు కలర్కి వచ్చేసినాయి. తెంపుతుంటే కూడా ఏమాత్రం సువాసన రావడం లేదు. ఇంకా ఇట్లా కాదు, వీటికి పోషకాలు తగ్గినాయి, ఇక మనము ఈ మొక్కకు ఏదో ఒకటి చేయాలి, పోషకాలు అందించాలి అనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ కరివేపాకు మొక్కకు పోషకాలను అందించే పనిలో పన్నాను. కరివేపాకు మొక్కకు ఏ విధంగా మనము మంచి పోషకాలు అందించాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఏంటి ఇదంతా సోది అని అనుకుంటున్నారు కదా, ఇదంతా కూడా మీరు తెలుసుకోవాల్సిందేనండి. చాలామంది కూడా ఆకులు అవన్నీ ఇట్లా ఎల్లో కలర్కి వచ్చినాయంటే ఏంటో మొక్క చనిపోయిందో ఏమో, మొక్క మంచిగా రావడం లేదు అని అనుకుంటారు. కాకపోతే అట్లా అనుకోవద్దండి. అనుకోకుండా ఇప్పుడు నేను ఏమేమి పోషకాలు ఇస్తున్నానో అవన్నీ కూడా మీరు మొక్కకు అందించండి. మొక్క చాలా ఏపుగా పెరుగుతుందండి. ఇప్పుడైతే నేను ఏ ఏ పోషకాలు ఈ కరివేపాకు మొక్కకు అందిస్తున్నానో, కరివేపాకు మొక్కకే కాదండి, మిగతా మొక్కలన్నిటికీ కూడా మనము ఈ ద్రావణాన్ని ఇవ్వచ్చు అనమాట. మరి నేను ఎలా తయారు చేశాను అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంగువను ఒక స్పూన్ తీసుకోవాలండి. ఇంగువ 2-3 రకాలుగా మనకు దొరుకుతుంది మార్కెట్లో. పొడి రూపంలో దొరుకుతుంది, క్రిస్టల్స్ రూపంలో, క్రిస్టల్స్ అంటే అదే మెంతులలాగా దొరుకుతుంది, లేకపోతే పెద్ద గడ్డలాగా కూడా దొరుకుతుంది అనమాట. ఏదైనా సరే బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక స్పూన్ పౌడర్ తీసుకోవాలన్నమాట, ఇంగువ పౌడరు. తర్వాత దాల్చిన చెక్కను కూడా బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. అది కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. ఇంకా పసుపు కూడా ఒక స్పూన్ తీసుకోవాలండి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. వీటి ద్వారా మొక్కలకి ఫంగస్ అవి ఇవి చీడ పీడ ఇవన్నీ ఏమీ రాకుండా కాపాడతాయి. ఇంకా మొక్క పెరుగుదలకు కూడా ఇవన్నీ బాగా పనికొస్తాయన్నమాట. ఇంకా నేనేం చేశానంటే మజ్జిగను తీసుకున్నాను. 2-3 రోజుల క్రితం నాటి మజ్జిగ. ఇది కొంచెం బాగా పులిసి ఉండాలన్నమాట.
ఇలా 1 లీటరు పులిసిన మజ్జిగను తీసుకొని ఇందులోకి 2 రూపీస్ ప్యాకెట్ అండి, ఆ బ్రూ పౌడరు ఇందులోకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం అన్నీ తయారు చేసి పెట్టుకున్నాం పౌడర్స్. ఇంగువ పౌడర్ 1 స్పూను, దాల్చిన చెక్క పౌడర్ 1 స్పూను, పసుపు 1 స్పూను, ఇవన్నీ కూడా ఈ మజ్జిగలోకి వేసేసుకొని బాగా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక 10 నుండి 15 లీటర్ల వాటర్లోకి ద్రావణాన్ని అంతా కూడా వేసేసుకొని ఇట్లా పైకి కిందికి నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఒక గిన్నెతో నీళ్లు తీసుకొని బాగా కలుపుకోవాలన్నమాట.
ఈ
ఆ విధంగా కలుపుకోవడం వల్ల అందులో వేసినటువంటి బ్రూ కానీ ఇంగువ కానీ వాటర్లో బాగా కలిసిపోతాయండి. ఈ ద్రావణం నేను ముఖ్యంగా ఈ కరివేపాకు కోసం తయారు చేసినాను కాబట్టి ఈ ఆకులన్నీ కూడా పసుపు కలర్లోకి వచ్చినాయి అని చెప్పినాను కదా, అందుకని ఈ ద్రావణాన్ని నేను 2-3 గ్లాసుల కంటే ఎక్కువ ఇవ్వలేదండి కరివేపాకు మొక్కలకి. మిగిలిన అన్ని మొక్కలకి కూడా ఒక్కొక్క గ్లాస్ చొప్పున ఇచ్చాను. ఇచ్చేక ముందు మొక్కలన్నింటినీ కూడా మనము నీళ్లు పెట్టాలన్నమాట. మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పెట్టి ఆ తర్వాత ఈ ద్రావణాన్ని ఇస్తే ఆ మట్టి అంతా కూడా ఈ మనం వేసినటువంటి ఈ ద్రావణాన్ని సమంగా పీల్చుకుంటుంది. మనము మొక్కలకు నీళ్లు పట్టకుండా ఈ ద్రావణాన్ని అలాగే వేస్తామనుకోండి, ఈ మట్టి అంతా కూడా బాగా ఎండిపోయి ఉంటుంది కదా, అంత తొందరగా మొక్కకు పట్టదనమాట. అందుకనే ఈ ద్రావణాన్ని వేసేక ముందే మనము మొక్కలన్నిటికీ కూడా నీళ్లు పట్టేసి ఆ తర్వాత ఈ ద్రావణాన్ని గనక అందిస్తే ఇదంతా కూడా ఆ మొక్కలకు బాగా పట్టుకుంటుందండి. karivepakumokka మీద ఆకులు ఈ విధంగా కలర్ మారినా, లేకుంటే karivepakumokkaku ఏ చీడ పీడ పట్టినా కూడా ఈ ద్రావణాన్ని తయారు చేసి వాడి చూడండి, మంచి రిజల్ట్ వస్తుందండి. Thank you for watching. Please subscribe my channel. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.